హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చేంజ్ ఓవర్ కనెక్షన్ మా మేస్త్రి గారు ఇస్తుంటే నేను వెనకాల నుంచి వీడియో తీశాను. ఎందుకంటే ఈరోజు పని తక్కువగా ఉండటం వల్ల, నేను ఖాళీగా ఉండటం వల్ల ఈ వీడియో తీశాను. ఆయన ఇస్తుంటే కనెక్షన్ ఎంత నీట్గా ఇచ్చాడో నాకు చాలా బాగా అనిపించింది. నిజంగా కొంతమంది మేస్త్రులు చాలా మోస్ట్ టాలెంటెడ్ అండి అసలు. చాలా నీట్గా ఏదో అలికినట్టు అంటారు కదా, బొమ్మ గీసినట్టు, స్కెచ్ గీసినట్టు ఉంటుంది వర్క్. అలా చేశారండి మా మేస్త్రి గారు అసలు. అది చూస్తే చాలా ముచ్చటేసింది. ఆయన వర్క్ చేయడం చాలా తక్కువ, ఎక్కువ మాతోనే చేపిస్తాడు. ఓకేనా? కాకపోతే ఈ వర్క్ ఆయన చేస్తా అన్నారు. లేదా మనం ఖాళీగా ఉన్నాను చేస్తాను, మనకి అర్జెంట్ వర్క్ లేదు కదా అని చెప్పేసి అంటే ఇంకా నేను సరే అన్నాను. ఇంకా ఆయనే కూర్చొని నిదానంగా ఒక్కొక్కటి కలుపుతూ చాలా బాగా నీట్గా నాకు వచ్చిన చిన్న చిన్న డౌట్లు వస్తే నాకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రతి ఒక్క కనెక్షన్ వివరిస్తూ చెప్పాడు. ఎందుకంటే మీ మీ అంత ఎక్స్పీరియన్స్ నాకు నాకు లేదు కాబట్టి నేను ప్రతి ఒక్క చిన్నది నా మా మేస్త్రి గారిని అడిగి తెలుసుకొని చూశాను. కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది విన్నప్పుడు, ఆయన చెప్పేటప్పుడు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మన మన యూట్యూబ్ ఛానల్ టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది. Thank you thank you so much అండి. అయితే దానికి సంబంధించిన లైవ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఈ ఆదివారం చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆదివారం అంటే మీకు ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చింది. ఈ ఇరవై ఎనిమిదో తారీఖున ఆదివారం రోజున చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది జాయిన్ అవుతారో కనుక కామెంట్ చేయండి. టైం వచ్చేసి ఈవినింగే చేస్తాను. ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ లోపు ఏదో టైంలో చేస్తాను. ఓకేనా? లింక్ అదైతే స్టార్ట్ చేస్తాను ఫోర్ తర్వాత. ఎవరికైనా ఓకే అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే కనుక దయచేసి కామెంట్ పెట్టండి, లైవ్ చేయండి. ఎందుకంటే నేను కూడా మీతో మాట్లాడాలి, మీ కామెంట్లు నేను రెస్పాండ్ అవ్వాలి, మీరు ఎవరెవరు ఏమేమి మాట్లాడతారో నేను వినాలి, తెలుసుకోవాలి. కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? ఎవరూ మర్చిపోకండి, దయచేసి ప్రతి ఒక్కరూ లైవ్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.